హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రమేష్ యాదవ్. నేను మీకు ఇప్పుడు ఓం నమో వెంకటేశ్వర మూవీ నాగార్జున అనుష్క కలిసిన కలిసి నటించిన మూవీ సెట్టింగ్ చూపిస్తాను. టెంపుల్ చూడండి. ఇది ఆలయం యొక్క టెంపుల్ యొక్క బోర్డు. ఇది లోపలికి ఎంట్రీ. రెండు గేట్లు అండి. ఈ టెంపుల్కి ఎదురు గేటు, శివలింగానికి అక్కడ గేటు. ఇక్కడ మొత్తం ఎర్రచందనం చెట్లే బ్రో. చూసారా ఎంతెంత మాలో మొత్తం ఇక్కడ ఉండేది ఎర్రచందనం, ఎర్రచందనం చెట్లు ఇక్కడ ఉండేది మొత్తం. ఇక్కడ వచ్చిన వాళ్ళు రిలీఫ్ అవడానికి, ప్రశాంతంగా కొంచెం కూర్చొని రిలీఫ్ అవడానికి బెంచీలు ఉన్నాయి. ఇది చూడండి బెంచీలు. మీకు కావాలంటే చెట్ల కింద కూడా కూర్చొని రిలీఫ్ అవ్వచ్చు. ఇక్కడికి ఫ్యామిలీస్, లవర్స్ అందరూ వస్తూ ఉంటారు. ఫ్రీగా ప్రశాంతంగా ఉంటుందని. ఇదేనండి టెంపుల్. టెంపుల్ యొక్క బోర్డు. ఇదే మెయిన్ గేటు. అలిపిరి నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇప్పుడు ఈ గుడి లోపలికి వెళ్ళే స్టార్టింగ్లో గేట్ పక్కనే కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ట్యాప్, నీళ్ళ పాయింట్ ఉన్నది. ఎప్పుడు నీళ్ళు వస్తూ ఉంటాయి ఎనీ టైము. ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని దండం పెట్టుకొని రావచ్చు. ఇది సెక్యూరిటీ రూమ్ అన్నమాట. అక్కడ ట్యాంకీ ఉంది. ఆ ట్యాంకీలోంచి నీళ్ళు ఎప్పుడు ఈ ట్యాప్ లేక వస్తూ ఉంటాయి. అక్కడక్కడ ట్యాప్లు పెట్టారు వాడుకోవడానికి. చాలా విశాలమైన ప్రశాంతమైన ప్లేస్. చూడండి ప్లేస్ చూడండి. రోడ్డుకి దగ్గరే, మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. అదే ఓం నమో వెంకటేశ్వర సినిమా సెట్టింగ్ అదే. చూశారు కదండి. ఈ అబ్బాయి మా పెద్ద కొడుకు,
ఆడొచ్చింది.
ఆడుండేవాడు మా చిన్న కొడుకు ముకుంద యాదవ్, విష్ణు యాదవ్. చూడండి, బాగా చూడండి, దండం పెట్టుకోండి. ఏదైనా మనసులో కోరుకుని దండం పెట్టుకోండి, అంత మంచిగా జరుగుతుంది. మీరు అనుకునేది నెరవేరుతుంది.
జల్ది.
ఇది మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ లోపలికి. యాజ్ it ఈజ్గా మన తిరుమల కొండపైన టెంపుల్ ఎలా ఉంటుందో అలాగే నిర్మించారు. ఇప్పుడు షూటింగ్ అయిపోయి ఆపేసిన తర్వాత కొన్ని కొన్ని మార్పులు అవసరం లేదనుకున్న అక్కడ క్లాత్ కట్టేయడము అలాగే చేశారు. చూడండి, ఇప్పుడు గుళ్ళో ఎంట్రన్స్లో గంటలు ఉంటాయి కదా, అవి గంటలు. ఈ గంటలు ఒరిజినల్ కాదు, ఇది కూడా అట్ట ధర్మాకోళ్ళు. చూడండి సౌండ్ చూడండి, అన్ని సౌండ్ చూసారు కదా, ప్రతిదీ సెట్టింగ్. ఇది కూడా సెట్టింగే, సెట్టింగ్ మొత్తం సెట్టింగు.
అవును, అంత ఆ విగ్రహాలకంతా
ఇక్కడికి భక్తులు బాగానే వస్తూ ఉంటారు. గరుడ విగ్రహం అది కూడా సెట్టింగేనండి. మొత్తం అట్ట ధర్మకోలతోనే నిర్మించినట్టు ఇవన్నీ.
విగ్రహం సెట్టింగ్.
టెంపుల్ చూసారు కదండి,
వెంకటేశ్వర అని సెట్టింగా?
చూడండి
చూస్తున్నాడు రా. ఇది నిలుచుకోరు, ఇది ఇస్తా అమ్మని.
ఇదేనండి టెంపుల్. ఫోటో లేదు లేదండి, ఇది ఒరిజినల్ అండి. సారీ అండి, సారీ, ఒరిజినల్ నాకు ఫ్లోలో వచ్చేసింది. ఎక్కడ ఏది ఒరిజినల్ లేదు, మొత్తం సెట్టింగు. ఇది చూడండి, మొత్తం సెట్టింగు. ఓం నమో వెంకటేశాయ మూవీకి తిరుపతిలో, తిరుపతి నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అలిపిరి నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటరే, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇది మొత్తం తిరుమల దేవస్థానం ఎలా ఉంటుందో అదే విధంగా సెట్టింగ్ ఏర్పాటు చేశారు, సెట్ చేశారు.
అది స్టీల్ లేదంటే అదే.
ఇదండి తిరుమల దేవస్థానం యొక్క సెట్టింగు. ఓం నమో వెంకటేశాయ మూవీకి నాగార్జున అనుష్క కలిసి నటించిన మూవీకి ఇదంతా సెట్టింగు. చూడండి, ఇవి స్తంభాల్లాగా ఉన్నాయి కదా, ఇవి కాడ ధర్మాకోల్తో చేసిన స్తంభాలు ఇవి.